నమస్కారం, welcome to plus TV. నేను సహస్ర. ప్రస్తుతం మనం ప్రెస్ క్లబ్లో ఉన్నాము. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ సంబంధించిన చాలామంది నాయకులు, ప్రొఫెసర్స్, అంతేకాకుండా ఉద్యమకారులు, కళాకారులు వీళ్ళంతా కూడా పాల్గొనడం జరిగింది. అసలు ఈ సమావేశం ఎందుకు జరుగుతుంది, ఏంటి అనే అంశం మీద సో ఈ విషయం గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు Govindu Naresh Madiga గారు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు. సో ఆయన్ని అడుగుదాం. నమస్తే సార్.
నమస్కారం మేడం.
సార్ చెప్పండి, అసలు ఎందుకు ఈ సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఇవాళ?
గత కొంతకాలంగా తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ అంశం హాట్ టాపిక్గా మారింది. ఎస్సీ వర్గీకరణ సాధన కోసం Manda Krishna Madiga గారి నాయకత్వంలో దాదాపు 30 సంవత్సరాలు కల్పెరగని పోరాటం జరిగింది. ఈ రాష్ట్రంలో బీసీలకు అమలు జరుగుతున్న రిజర్వేషన్లు ABCDE అనే వర్గీకరణ ఏ విధంగా అయితే అమలు జరుగుతుందో ఎస్సీలలో కూడా ABCD వర్గీకరణ తీసుకురావాలి, తద్వారా ఎస్సీలో ఉన్న అన్ని కులాలకు న్యాయం చేయాలనే ఒక న్యాయబద్ధమైన సూత్రం మీద ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని కొనసాగించడం జరుగుతున్నది. ఈ రాష్ట్రంలో బీసీలో 113 కులాలు ఉన్నాయి. వాళ్ళకి దాదాపు 25% రిజర్వేషన్ అమలు జరుగుతున్నది విద్యా ఉద్యోగ రంగాల్లో. మరి బీసీలకు అమలు జరుగుతున్న 25% రిజర్వేషన్లను ABCDE అనే 5 గ్రూపులుగా చేసి వర్గీకరించి బీసీలో ఉన్న అన్ని కులాలకు న్యాయం చేస్తున్నట్లుగానే ఎస్సీలో ఉన్న 59 కులాలను ABCDగా వర్గీకరించి ఎస్సీలో ఉన్న అన్ని కులాలకు న్యాయం చేయాలనే ఒక సమన్యాయ భావనకు, సామాజిక న్యాయ భావనకు అనుగుణంగా ఎంఆర్పిఎస్ తన ఉద్యమ ప్రయాణాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఈ పోరాటానికి మొదటి నుండి 1994లో ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలైంది. ఇప్పటికీ 30 సంవత్సరాలుగా ఉద్యమం కొనసాగుతున్నది. ఈ ఉద్యమానికి సమాజంలో ఉన్న అన్ని వర్గాలు, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు, ప్రజలు, ప్రజాస్వామికవాదులంతా ఈ ఉద్యమానికి తమ సంఘీభావాన్ని తెలుపుకుంటూ ఉద్యమానికి అండగా నిలబడడం జరిగింది. మొన్న ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని చెప్పేసి ఒక చారిత్రాత్మకమైన తీర్పునివ్వడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమల్లోకి రావాల్సిన సందర్భంలోకి వచ్చిన సందర్భంగా మరొకసారి అన్ని వర్గాల మద్దతును కూడగట్టే ప్రయత్నంలో భాగంగా, మరొకసారి అన్ని వర్గాల యొక్క గొంతును ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వినిపించే ప్రయత్నంలో భాగంగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో, అలాగే అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన ఉద్యమ సంస్థల ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించి మరొకసారి ఎస్సీ వర్గీకరణ యొక్క ప్రాముఖ్యతను సమాజానికి, ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
లక్ష డప్పులు 1000 గొంతులు అనే కార్యక్రమం కూడా రీసెంట్గా జరగడం జరిగింది ప్రెస్ క్లబ్లో. సో మరి దాని ఉద్దేశం, ఈ ఉద్దేశం అన్నిటి మీద ఒకటే కార్యక్రమం గురించి ఇలా పెట్టడం జరుగుతుంది అంటారా?
ఎస్ మేడం, తప్పకుండా. ఇప్పుడు వేల గొంతులు లక్ష డప్పులు అనే మహా సాంస్కృతిక ప్రదర్శన కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమల్లో తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ సాధన కోసమే ఈ కార్యక్రమాన్ని తీసుకుంటూ వస్తున్నాం. ఈ మధ్యకాలంలో మాల సామాజిక వర్గంలోని కొంతమంది స్వార్థపరులు 30 సంవత్సరాలుగా మేము చేస్తున్న పోరాటాన్ని నిరంతరం అడుగడుగు అడుగు తగులుతున్న సందర్భంలో నేటికి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎస్సీ వర్గీకరణ అంశం మీద ముందుకు వెళ్ళనీయకుండా అడుగడుగున వర్గీకరణ అడ్డంకులు కల్పించడం జరుగుతున్నది. కాబట్టి ఎవరైతే ఎస్సీ వర్గీకరణకు అడ్డంకులు కల్పించే కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారో ఆ కుట్రలను ఎదుర్కోవడం కోసం, మరొక వైపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అమల్లో తీసుకొచ్చే విధంగా ఒత్తిడి పెంచడం కోసమే వేల గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మాదిగలతో పాటు ఈ న్యాయబద్ధమైన ఎస్సీ వర్గీకరణ పోరాటానికి సంఘీభావంగా కలిసి వచ్చే అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు, బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అగ్రకులాలు కావచ్చు, అలాగే వివిధ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఈ అంతిమ పోరాటంగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసంలో భాగంగానే ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా మేము కొనసాగిస్తున్నాం.
అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మీ ఎస్సీ వర్గీకరణ విషయం మీద మాలలు అడ్డు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారని అంటే ఏం చెప్తారు? ఎందుకంటే వాళ్ళకు కూడా వర్గీకరణ కావాలంటున్నారు, వాళ్ళలో కూడా ఉపకులాలు ఉన్నాయి, మీలో ఎలా ఉపకులాలు ఉన్నాయి వాళ్ళు కూడా ఉపకులాలు ఉన్నాయి. ఫస్ట్ మీరిద్దరు అన్నదమ్ములుగా ఉన్న వాళ్ళు ఎప్పుడైతే ఈ ఇష్యూని బయటకు తీసుకొచ్చారో అప్పటి నుంచి వాళ్ళతో మీకు విభేదాలు వచ్చాయని అంటే ఏం చెప్తారు?
వాస్తవంగా ఎస్సీ వర్గీకరణ జరగడం వల్ల ఎవరికి నష్టం లేదు. ఎస్సీ వర్గీకరణ జరగడం వల్ల ఎస్సీల్లో ఉన్న 59 కులాలకు వారి వారి జనాభా తమాషా ప్రకారం విద్యా అవకాశాలైనా, ఉద్యోగ అవకాశాలైనా, సంక్షేమ అవకాశాలైనా వాళ్ళ జనాభా ప్రకారం అన్ని కులాలకు లభించడం జరుగుతున్నది. గత 70 సంవత్సరాల పైగా ఈ దేశంలో ఉమ్మడి రిజర్వేషన్ విధానం అమలు జరుగుతున్నది. ఉమ్మడి రిజర్వేషన్ విధానం వల్ల ఏ కులం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందిందని పరిశీలిస్తే ఇప్పటి వరకు ఒక మాల సామాజిక వర్గమే తమ జనాభా కంటే మించి రిజర్వేషన్ సదుపాయాలు పొంది అన్ని విధాలుగా బాగుపడ్డదని చెప్పేసి అనేక కమిషన్ నివేదికలు స్పష్టం చేసినాయి. అందువల్లనే మనం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరించడం ద్వారా ఎస్సీలో ఉన్న అన్ని కులాలకు న్యాయం జరుగుతుంది. విద్యా అవకాశాలైనా, ఉద్యోగ అవకాశాలైనా, సంక్షేమ అవకాశాలైనా, రాజకీయ అవకాశాలైనా జనాభా ప్రకారం అన్ని కులాలకు అందినప్పుడే అన్ని కులాలకు లాభం జరుగుతుంది, అన్ని కులాలకు ప్రయోజనకరంగా ఉంటుంది. దాని ద్వారా అంబేద్కర్ ఈ రిజర్వేషన్లు ఏ ఉద్దేశంతో అయితే ప్రవేశపెట్టిండో దాని ప్రకారమే ఆ ఉద్దేశాలు నెరవేరడానికి అవకాశం ఉంటుందని వర్గీకరణ ఉద్యమం ద్వారా నిరూపితం అవుతుంది. అయితే మాల కులస్తుల్లోని కొంతమంది స్వార్థపరులు కావాలని వాళ్ళ దురాశతోని, దుర్బుద్ధితోని, కొంత దోపిడీ చేసుకునే స్వభావంతో ఈ వర్గీకరణ అడ్డుకోవడం కోసం ప్రయత్నం చేయడం జరుగుతున్నది. ఎస్సీ వర్గీకరణ జరగకపోతే ఎవరికి లాభం అంటే ఒక మాల వాళ్ళకు మాత్రమే లాభం. కానీ ఎస్సీ వర్గీకరణ జరిగితే ఎవరికి లాభం అంటే ఎస్సీలో ఉన్న దాదాపు 59 కులాలకు లాభం, అందరికీ లాభం జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణ జరగకపోతే లాభం జరిగేది ఎవరు? ఒక మాల కులస్తులకు మాత్రమే లాభం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ స్వలాభం కోసం దురాశతో, దుర్బుద్ధితో, స్వార్థ కాంక్షతో, దోపిడీ స్వభావంతో ఈ మిగతా కులాలకు ఎవరికి న్యాయం జరగద్దనే ఒక అక్కసుతో కావాలనే ఇవాళ వర్గీకరణ అడ్డుకోవడం కోసం ప్రయత్నాలు చేయడం జరుగుతున్నది. ఆ మాల స్వార్థపరులు ఈ ధర్మమైన పోరాటంలో ఓడిపోక తప్పదు. వాళ్ళ వాదనకు సమాజం మద్దతు లేదు, వాళ్ళ వాదనకు ప్రజాస్వామికవాదుల మద్దతు లేదు, వాళ్ళ వాదనకు న్యాయ వ్యవస్థల మద్దతు లేదు, వాళ్ళ వాదనకు రాజకీయ పక్షాల మద్దతు లేదు. ఎందుకంటే వాళ్ళ దోపిడీ స్వభావం ఉన్నటువంటి వాదన, వాళ్ళది శాస్త్రీయ లేనటువంటి వాదన, వాళ్ళ రాజ్యాంగ భద్రత లేనటువంటి వాదన.
హేతుబద్ధత లేనటువంటి వాదన. కాబట్టి ఆ వాదన సమాజం ఎప్పుడో తోసిపుచ్చింది. ఇప్పుడు న్యాయ వ్యవస్థలు సుప్రీంకోర్టు కూడా వాళ్ళ వాదన తోసిపుచ్చింది. అయినా సరే కొంత అక్కసుతో ఈ వర్గీకరణ కార్యక్రమం అడ్డుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళ కార్యక్రమం ఎక్కడ ఫలించదు. ఎందుకంటే మాదిగల పోరాటంలో ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో న్యాయం ధర్మం ఉంది కాబట్టి అంతిమంగా న్యాయమే ధర్మమే గెలుస్తుంది, ఎస్సీ వర్గీకరణ జరుగు తీరుతుంది. దాని ద్వారా అన్ని కులాలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
Right sir, thank you so much. అలాగే మీరు ఏదైతే అన్నారో సో ఖచ్చితంగా మీకు న్యాయం జరగాలని మేము కూడా మా plus tv తరఫున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you ma'am. Thank you.
ధన్యవాదాలు సార్. రైట్, చూసారు కదండి. సో ఎస్సీ వర్గీకరణ ABCD కనుక జరిగినట్లయితే ముఖ్యంగా వాళ్ళ కులాలకి ఉపకులాలకి ఉపయోగకరంగా ఉంటుంది. ఎస్టీ వాళ్ళకి ఇది ఉపయోగం ఉండదు, లాభం ఉండదు. కాబట్టి వాళ్ళు అడ్డుపడుతున్నారు. సో అడ్డుపడిన వాళ్ళందరికీ కనుక ఖచ్చితంగా మేము ఊరుకునేది లేదని కూడా వీళ్ళు చెప్తున్నారు. సో చూద్దాం మరి ఇంకా వీళ్ళ కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతాయి ఏంటనేది కూడా మనం త్వరలోనే తెలుసుకుందాం. So over to studio, this is Sahasra, video journalist వంశీతో, హైదరాబాద్ press club.